Hi friends, welcome back to my channel. This is me Vasantha. చూడండి ఫ్రెండ్స్, దోసకాయ ముక్కలు అయితే కోసి పెట్టాను. 2 దోసకాయలు తీసుకుని చూడండి. అలాగే కడాయి పెట్టి పచ్చిమిరపకాయలు వేయించి పక్కన పెట్టేశాను. ఇదిగోండి, నూనెలో దోసకాయ ముక్కలు, చింతపండు రెక్కలు వేసి మంచిగా వేయించుకోవాలి. యాక్చువల్గా మనము నువ్వులు కూడా వేయించుకొని పౌడర్ చేసి పెట్టుకోవాలి. నేను ఆల్రెడీ ముందే చేసి పెట్టాను అలాగా, అందుకే ఇప్పుడు చూపించట్లేదు. నువ్వులు అలాగే పెడితే పాడైపోతున్నాయి అనేసి మంచిగా వేయించి పౌడర్ చేసి పక్కన పెట్టాను అనమాట. నువ్వుల పొడి ఇందులో వేసుకోవాలి. చూడండి, మంచిగా వేగినాక కొంచెం చల్లారనివ్వాలి. చల్లారనిచ్చేసి తర్వాత మిక్సీలో వేసుకుందాం మనము. చూడండి, ఫస్ట్ అయితే నువ్వుల పొడి వేసేసాను. నువ్వుల పొడి, ఎల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇంకా అందులో కొంచెం సాల్ట్, తగినంత సాల్ట్, ఇంకా దోసకాయ ముక్కలు వేసుకుందాం. వేసేసుకొని అన్నీ ఒకసారి మనం మిక్సీ పట్టేద్దాం. మొత్తం అంతా మిక్సీ పట్టేసి తాలింపు పెట్టేద్దాం. Okay, bye friends. Video నచ్చితే షేర్, లైక్, సబ్స్క్రైబ్.